ఒకటవ ప్రశ్న, మేము మెస్సియను కనుగొంటిమని పేతురుతో చెప్పిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి మత్తయి, ఆప్షన్ సి లేవి, ఆప్షన్ డి ఆంద్రేయ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఆంద్రేయ. రెండవ ప్రశ్న, కేఫా అను పేరు ఎవరికి పెట్టబడినది? ఆప్షన్ ఏ సీమోను, ఆప్షన్ బి లేవి, ఆప్షన్ సి ఆంద్రేయ, ఆప్షన్ డి ఫిలిప్పు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ సీమోను. మూడవ ప్రశ్న, కేఫా అను మాటకు అర్థమేమిటి? ఆప్షన్ ఏ నీళ్లు, ఆప్షన్ బి అగ్ని, ఆప్షన్ సి రాయి, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి రాయి. నాలుగవ ప్రశ్న, ఫిలిప్పు ఏ పట్టణానికి చెందినవాడు? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి బేత్సయిదా, ఆప్షన్ సి గలిలయ, option D Italy. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి బేత్సయిదా. ఐదవ ప్రశ్న, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని ఫిలిప్పును అడిగిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ నతనయేలు, ఆప్షన్ బి తోమా, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి మత్తయి. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ నతనయేలు. ఆరవ ప్రశ్న. నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని యేసుకు ఉత్తరం ఇచ్చిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి లెబ్బయి, ఆప్షన్ డి నతనయేలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి నతనయేలు. ఏడవ ప్రశ్న. యేసు ఏ ఊరిలో నీరుని ద్రాక్షారసముగా మార్చెను? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి కానా, ఆప్షన్ సి నజరేతు, ఆప్షన్ డి బెత్సయిదా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి కానా. ఎనిమిదవ ప్రశ్న. యేసు మొదటి సూచక క్రియను ఏ గ్రామములో చేసెను? ఆప్షన్ ఏ కానా, ఆప్షన్ బి యెరూషలేము, ఆప్షన్ సి బెత్లెహేము, ఆప్షన్ డి నజరేతు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ కానా. తొమ్మిదవ ప్రశ్న. నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేమెరుగుదుము. దేవుడతనికి తోడయ్యుంటేనే కాని నీవు చేయుచున్న సూచక క్రియలు ఎవడూ చేయలేడని యేసుతో చెప్పినది ఎవరు? ఆప్షన్ ఏ మత్తయి, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి నికోదేము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి నికోదేము. పదవ ప్రశ్న. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేనిలో ప్రవేశింపలేడు? ఆప్షన్ ఏ రాజమందిరంలో, ఆప్షన్ బి యెరూషలేములో, ఆప్షన్ సి దేవుని రాజ్యంలో, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి దేవుని రాజ్యంలో. పదకొండవ ప్రశ్న, నికోదేమనే పరిసయ్యుడు ఎవరు? ఆప్షన్ ఏ శిష్యుడు, ఆప్షన్ బి యాజకుడు, ఆప్షన్ సి ప్రధాన యాజకుడు, ఆప్షన్ డి యూదుల అధికారి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యూదుల అధికారి. పన్నెండవ ప్రశ్న, అరణ్యములో సర్పమును ఎవరు ఎత్తెను? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి ఏలియా, ఆప్షన్ డి ఆమోసు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ మోషే.